ఓం నమ శివాయ. Mana Sivayya Kadhalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మన ఛానల్లో ఈ గురువారం 108 నక్షత్ర పాద శివలింగాలలో ఒకటి అయిన ఉత్తరాషాఢ నక్షత్రం రెండవ పాదానికి సంబంధించిన ఆలయ విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం మాచర గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ ఉమాపార్వతీ సమేత శ్రీ రాజలింగేశ్వర స్వామి వారి ఆలయం ఉత్తరాషాఢ నక్షత్రం రెండవ పాదం వారికి సంబంధించిన 108 నక్షత్ర పాద శివలింగాలలో ఒకటిగా భీమపురాణంలో చెప్పబడింది. ఈ ఆలయ విశేషాలు మనం తెలుసుకునే ముందుగా ప్రేక్షకులందరికీ చిన్న మనవి. ఈ వీడియోలో అర్చక స్వామి వారి పేరు, ఫోన్ నెంబరు ఇవ్వడం జరిగింది. యాత్రికులు వారి వారి నక్షత్ర పాదశాంతి కోసం ముందుగా అర్చక స్వామి వారిని సంప్రదించి ఆలయాన్ని సందర్శించగలరు. పరమదయాళువు అయిన ఆ భోలాశంకరుడు దక్ష ప్రజాపతికి అల్లుడు. దక్ష ప్రజాపతి ఉన్న గ్రామాన్ని ద్రాక్షాయణి అని, కాలక్రమేణా అది ద్రాక్షారామంగా వాడుకలోకి వచ్చింది. అటువంటి ద్రాక్షారామానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ మాచర గ్రామం. ఇక్కడ వెలిసి ఉన్న శ్రీ ఉమాపార్వతీ సమేత శ్రీ రాజలింగేశ్వర స్వామి వారి ఆలయం ఉత్తరాషాఢ నక్షత్రం రెండవ పాదం వారికి సంబంధించిన శివాలయంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం చాలా విశాలమైన ప్రాంగణంలో పచ్చటి ప్రకృతి సోయగాల మధ్య తూర్పు అభిముఖంగా ఉంటుంది. ఆలయ ప్రాంగణంలోనికి మనం అడుగు పెట్టగానే ధ్వజస్తంభం, దాని మీదుగా స్వామి అమ్మవార్ల విగ్రహాలు మనకి భక్తిభావం తెలిపిస్తాయి. అదేవిధంగా ఆలయ గోపురం పైన దక్షిణామూర్తి, యముడు, నైరుతి, అదేవిధంగా మరోవైపున లింగోద్భవం, వరుణుడు, బ్రహ్మదేవుడు, వాయువుడు, కుజుడు, ఈశానుడు చక్కగా ఆలయం చుట్టూ కూడా మనకు దర్శనమిస్తారు. ఆలయ మండప ప్రాకారంలో మనకి నందీశ్వర దర్శనం కలుగుతుంది. అక్కడ చిన్న అరుగు మీద చిన్న నందీశ్వర విగ్రహం ఉంటుంది. అదేవిధంగా శృంగి భృంగి మధ్యలో మనం స్వామివారిని దర్శనం చేసుకోవడానికి అంతరాలయ ప్రవేశం చేయవచ్చు. ఆ పరమేశ్వరుణ్ణి ఏ పువ్వులతో పూజించినా ఎలా పూజించినా కానీ భక్తుల పాలిటి మాత్రం కామధేనువై కల్పవృక్షమై వారి కోరికలను తీరుస్తూ ఉంటాడు. ఉమ్మెత్త పువ్వులతో శివుణ్ణి పూజిస్తే కొడుకు పుట్టే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఎర్ర గులాబీలతో శివుణ్ణి పూజిస్తే శత్రునాశనం జరుగుతుంది.
అంతరాలయంలో కుడివైపుగా ఒక చిన్న గణపతి మూర్తిని మనం దర్శించుకోవచ్చు. అంతరాలయంలో మనకి శ్రీ ఉమా పార్వతీ సమేత శ్రీ రాజలింగేశ్వర స్వామి వారిని సందర్శించవచ్చు. శ్రీ రాజలింగేశ్వర స్వామి వారి కళ్యాణం మాఘమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశి రోజున పాంచాహ్నికంగా నిర్వహించబడుతుంది. అదేవిధంగా ఈ ఆలయంలో మహాశివరాత్రి, వరలక్ష్మీ వ్రతాలు, వినాయక చవితి, అదేవిధంగా కార్తీక మాసంలో జరిగే జ్వాలాతోరణం, లక్షపత్రి పూజలు విశేషంగా జరుగుతాయి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండవ పాదానికి సంబంధించిన జాతకులు వారి వారి నక్షత్రం రోజున ఇక్కడ అభిషేకాలు, అర్చనలు చేయించుకోవడం వలన వారి నక్షత్ర దోష శాంతి జరిగి వారి జాతక చక్రంలో దోషాలు తొలగి యోగిస్తుందని ఇక్కడి భక్తుల విశ్వాసం. ఇప్పుడు మనం అర్చక స్వామి వారితో స్వామివారికి ఇచ్చే హారతి కార్యక్రమాన్ని వీక్షిద్దాం.
మంగళాని భవంతు. శ్రీ ఉమారాజలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఈ వీడియో చిత్రీకరణలో మాకెంతగానో సహాయ సహకారాలు అందించిన శ్రీ కేకే మంగాపతి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. తిరిగి వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాము. అప్పుడు దాకా నమస్కారం, సెలవు.